Tollywood dynamic director Puri Jagannadh, power star Pawan Kalyan కాంబినేషన్లో సినిమా అంటే బాక్సాఫీస్ దగ్గర పూనకాలే. గతంలో వీరిద్దరి కాంబినేషన్లో బద్రి, కెమెరామ్యాన్ గంగతో రాంబాబు వంటి చిత్రాలు వచ్చిన సంగతి తెలిసిందే. అయితే పూరి జగన్నాథ్ డైరెక్షన్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా తెరకెక్కాల్సిన మరో 3 సినిమాలు కూడా ఉన్నాయి తెలుసా? అయితే ఈ సూపర్ హిట్ చిత్రాల్లో పవన్ కళ్యాణ్ హీరోగా చేయలేదు. ఈ విషయాలను స్వయంగా పూరి ఒక ఇంటర్వ్యూలో వెల్లడించారు. పవన్ వదులుకున్న 2 చిత్రాలు రవితేజ దగ్గరికి వెళ్ళి బ్యాక్ టు బ్యాక్ సూపర్ హిట్స్గా నిలిచాయని పూరి తెలిపారు. ఇంతకీ ఆ సినిమాలు ఏంటి, వాటి వెనక ఉన్న కథ ఏంటో ఈ స్టోరీలో తెలుసుకుందాం. ఈ సందర్భంగా పూరి జగన్నాథ్ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఈడియట్, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి, పోకిరి 3 సినిమాల కథలను ముందుగా పవన్ కళ్యాణ్కు వినిపించినట్లు తెలిపారు. పవన్ కళ్యాణ్ గారికి ఈ కథలు చెప్పినప్పుడు ఆయన చాలా ఎంజాయ్ చేశారు. సబ్జెక్టులు బాగున్నాయి అన్నారు, కానీ ఎందుకో అప్పుడు అవి పట్టాలెక్కలేదు. ఆయన ఈ కథలను వద్దని అనలేదు, కానీ చేయలేదు అని తెలిపారు. పవన్ కళ్యాణ్ వదులుకున్న ఈడియట్, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి కథలు రవితేజ వద్దకు వెళ్ళాయని, అవి రవితేజ కెరీర్కు చాలా ఉపయోగపడ్డాయని అన్నారు. నిజానికి మాస్ మహారాజా రవితేజ స్టార్ కాకముందు నుంచి తనకు మంచి మిత్రుడని చెప్పారు. తాను అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నప్పుడే రవితేజ ఖచ్చితంగా స్టార్ అవుతాడని నమ్మేవాడిని. ఆ టైంలో రవితేజకు తనతో సినిమా చేస్తానని చెప్పేవాడినని అన్నారు. కానీ రవితేజ తన మాటలు నమ్మలేదని, అయితే ఈడియట్, అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి కథలు రవితేజను మాస్ మహారాజుగా నిలబెట్టాయని గుర్తు చేశారు. పోకిరి సినిమా విషయానికి వస్తే మహేష్ హీరోగా వచ్చిన ఈ సినిమా టాలీవుడ్లో ప్రత్యేక సెన్సేషనల్ క్రియేట్ చేసిన సంగతి తెలిసిందే.